Andhra Pradesh రాజకీయాల్లో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు వ్యవహారం మరోసారి హాట్ టాపిక్గా మారింది. ఈ అంశంపై వస్తున్న ఆరోపణలు, ప్రత్యారోపణల నేపథ్యంలో రాజకీయ పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విమర్శలను గట్టిగా తిప్పికొట్టాలని Andhra Pradesh deputy CM Pawan Kalyan party శ్రేణులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. టీటీడీ లడ్డు అంశాన్ని రాజకీయంగా వాడుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తుందని జనసేన వర్గాలు భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలో పార్టీ నేతలు సమర్థవంతంగా స్పందించడం లేదని పవన్ అసంతృప్తి వ్యక్తం చేసినట్లు ప్రచారం సాగింది. అవసరమైతే మీడియా ముందుకు వచ్చి వాస్తవాలు చెప్పాలని, పార్టీ తరఫున బలమైన వాదనలు వినిపించాలని ఆయన సూచించినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే మెగా బ్రదర్ నాగబాబుతో పాటు ఓ ఎంపీపై కూడా పవన్ ఆగ్రహం వ్యక్తం చేశారన్న వార్తలు వినిపించాయి. పార్టీ లైన్కు అనుగుణంగా స్పందించాలనే విషయాన్ని స్పష్టంగా చేసిన తర్వాత ఒక్కొక్కరు మీడియా ముందుకు వచ్చి లడ్డూ వివాదంపై తమ అభిప్రాయాలను వెల్లడించడం ప్రారంభించారు. ఇటువంటి పరిస్థితుల్లోనే జనసేన సీనియర్ నేత, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి చేసిన కామెంట్స్ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. టీటీడీ లడ్డూ వివాదాన్ని అనవసరంగా పెద్ద చేయవద్దని, ప్రతి ఒక్కరూ బాధ్యతగా ప్రవర్తించాలని, మీడియా కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి అంటూ ఆయన సూచించారు. ఒకవైపు పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ విమర్శలను గట్టిగా తిప్పికొట్టాలని చెప్తుంటే, మరోవైపు అదే పార్టీకి చెందిన సీనియర్ నేత ఇలా మితవాద ధోరణిలో మాట్లాడడం ఏమిటి అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. బాలినేని పార్టీ లైన్లోనే మాట్లాడుతున్నారా, లేక ఇంకా వైసీపీ శైలిలోనే స్పందిస్తున్నారా అన్న సెటైర్లు కూడా రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. మరోవైపు బాలినేని శ్రీనివాస్ రెడ్డి రాజకీయ ప్రయాణం కూడా ఆసక్తికరంగానే ఉంది. ఆయన గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా ఉన్నారు. జగన్కు దగ్గర బంధువు కూడా. కానీ 2024 ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రోత్సాహంతో కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లో ఎదిగిన బాలినేని తర్వాత జగన్ వెంట నడిచారు. మంత్రి పదవిని కూడా చేపట్టారు. అయితే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో తనను తప్పించడంతో జగన్తో విభేదాలు ప్రారంభమయ్యాయి. ఆ తర్వాత పరిస్థితుల దృష్ట్యా జనసేనలో చేరారు. జనసేనలో చేరి దాదాపు ఏడాది అవుతున్నా పార్టీ పరంగా పెద్దగా బాధ్యతలు దక్కలేదన్న భావన ఆయన అనుచరుల్లో ఉందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇలాంటి సమయంలో పార్టీ అధినేత ఆదేశాలకు భిన్నంగా కనిపించే వ్యాఖ్యలు చేయడం వెనుక ఏమున్నది అన్నది ఆసక్తికరంగా మారింది. టీటీడీ లడ్డూ వంటి సున్నితమైన అంశంపై జనసేనలోనే భిన్న స్వరాలు వినిపించడం పార్టీ అంతర్గత పరిస్థితులపై సందేహాలు రేకెత్తిస్తున్నాయి. ఒకవైపు పవన్ కళ్యాణ్ కఠినంగా స్పందించాలని పిలుపునిస్తుంటే, మరోవైపు సీనియర్ నేతలు మితంగా వ్యవహరించాలని సూచించడం వ్యూహాత్మక తేడానా లేక అభిప్రాయ భేదాలా అన్నది స్పష్టత రావాల్సి ఉంది. టీటీడీ లడ్డు అంశం రాజకీయంగా ఇంకా ఎటువైపు మలుపు తిరుగుతుందో చూడాలి. జనసేనలో అంతర్గత సమన్వయం ఎలా ఉంటుంది?
బాలినేని వ్యాఖ్యలపై పార్టీ అధికారికంగా స్పందిస్తుందా, లేక ఈ వివాదం ఇక్కడితో ముగుస్తుందా అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది. మొత్తానికి లడ్డూ వివాదం కేవలం ఆలయ వ్యవహారమే కాకుండా రాజకీయ సమీకరణాలకు కూడా కేంద్ర బిందువుగా మారింది. ఇప్పుడు జనసేనలో చోటు చేసుకున్న ఈ పరిణామాలు ఆ పార్టీ భవిష్యత్తు వ్యూహాలపై ప్రభావం చూపుతాయా అన్నది ఆసక్తికరంగా మారింది.